warangal జిల్లా మంత్రి సురేఖ చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ పార్టీ సీనియర్లు తీవ్రంగా స్పందించారు. పీసీసీ సభ్యుడు నల్గొండ రమేష్ నివాసంలో మీడియా సమావేశం నిర్వహించి సీనియర్లను చిల్లరగార్లు అంటూ అవమానించిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. 40 సంవత్సరాలుగా పార్టీ జెండాను విడవకుండా కాంగ్రెస్ కోసం పనిచేస్తున్న తమ మనోభావాలను దెబ్బతీసేలా మాట్లాడడం సరికాదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ, టీఆర్ఎస్, కాంగ్రెస్ అంటూ పార్టీలు మారింది ఎవరో ముందుగా ఆత్మ పరిశీలన చేసుకోవాలని హితవు పలికారు.
బాబు సామి రామదేవన సార్.
వాళ్ళని కూడా వెనక పెట్టమను, సైడ్ సైలెంట్లో పెట్టమను ఫోన్.
జర ఫోన్ అందరు సోదరులు అందరు జర. కాబట్టి మనం ఎవరికో కాంట్రవర్సీ కాదు, ఎవరికో శత్రుత్వం కాదు. రాజకీయాల్లో కలిసి ఉన్నాం. కుటుంబంలో ఎట్లయితే సమస్యలు వస్తే వస్తూనే ఉంటాయి, మళ్ళీ కలుస్తూనే ఉంటాయి. అందువల్లనే అందరి ఇళ్ళల్లా కొంచెం నిరాశ నిస్పృహలతోటి మా కేడార్ ఉన్నది. అంటే ఇప్పుడు ప్రెస్ మీట్ మొదలు కాలేదు అన్న.
నాయకత్వం.
నేను నల్గొండ రమేష్ కొంచెం ఆగి మీటింగ్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
నాయకత్వం.
ముఖ్యంగా నేను ఒక లీడర్లను నమ్ముకొని గత 40 ఏళ్ళ కాంచెల్లి అహర్నిశలు వాళ్ళ గెలుపు కోసం కానీ, వాళ్ళ కష్టాల్లో సుఖాల్లో కానీ నిండుగా ఎలాంటి కష్ట నష్టాలు వచ్చినా భరించుకుంటూ, ఎలాంటి అవమానాలు పడ్డా భరించుకుంటూ, ఎలాంటి కేసులు అవతలోళ్ళు పెట్టినా కూడా భరించుకుంటూ నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో 40 ఏళ్ళు సేవ చేసిన. నిన్న సరే దురదృష్టవశాత్తు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేసి నిజమైన కార్యకర్తలందరూ నిస్పృహతో ఉంటారు, వాళ్ళందరూ కూడా పక్కదారి పడతారు, వేరే పార్టీల కోసం చూస్తుర్రు అని ఒక భావన వచ్చి నువ్వు మమ్మల్ని అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ చచ్చిపోయిన కాంగ్రెస్ పార్టీ తూర్పులో అసలు కాంగ్రెస్ అంటే ఎలన చేసిన రోజుల్లో ప్రతి డివిజన్కి కానీ దేని పనికిరాని వాళ్ళంగా చిత్రీకరించలు. అది అత్యంత బాధాకరం. ఎందుకంటే మేము సరే చిల్లరగానే కావచ్చు, 40 ఏళ్ళు వెంబడి ఉండి అప్పుడు మేము అందరం కష్టపడి అందరం తిరిగి ఇలా నరేంద్ర అన్న కానీ ఆయన అధికారం ఉన్న పార్టీని వదిలిపెట్టి ముందుగా వచ్చినోడు, ఇలా రాజన్న కానీ మన రామ్దేవ్ కానీ మా రవన్న కానీ వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ పక్షపాతి, నిజంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కుటుంబాల కోసం. కానీ ఉన్న జనాలతోటి మేము అందరం ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్కరు టౌను రాజకీయాలకు అందరూ ఫుల్ టైమ్గా చేయరు, కానీ కాంగ్రెస్ పార్టీ అయితే స్థిరంగా ఉంటుంది. వాళ్ళని మనం మోటివేషన్ చేస్తే ఓట్లు ఎత్తారని వాళ్ళ మనోధైర్యాన్ని చెప్పుకుంటూ అసలు ఇక్కడ కాంగ్రెస్ ఎక్కడ నీ ఇక్కడ గెలవనే గెలవదట, మీరు అంత వట్టి ముచ్చట చెప్తారు మాకంటే కూడా అన్ని అవమానాలు పడుకుంటూ కూడా ఇవాళ 15,000 మెజార్టీతోటి ఈ పిచ్చోళ్ళం ఈ అక్కర్రానంలో అందరం చేసినప్పుడు వచ్చింది. సరే, వాళ్ళు అనుకున్నట్టు మేము పిచ్చోళ్ళక మెజార్టీ ఎంత వచ్చింది, అప్పుడు మెజార్టీ ఎంత, ఇప్పుడు మెజార్టీ ఎంత? మరి మంచోళ్ళు వచ్చినాక మెజార్టీ తగ్గడం మరి అది దేనికి సంకేతం మాకు తెలియదు తప్ప, వాళ్ళు మంచోళ్ళకు మెజార్టీ పెరగాలి, చిల్లరగాళ్ళ వాళ్ళ కంటే వాళ్ళకు డబ్బులు కావాలి. కానీ ఇదంతా కూడా అట్లా మనం అనడం బాధాకరంగా అనిపించి మేము గ్రూపులు కట్టడానికో ఎవరినో తక్కువ చేయడానికో లేదా పదవులు వస్తాయి రేపు మేము అనుభవించడానికో చేస్తలేము. ఇలా అనాథగా ఉండి నిజమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు న్యాయం జరగాలని మేము మా అందరం కూడా చెల్లాచెదురైనారు, ఎవరు స్తబ్దతగా ఉంటారు, నన్ను ప్రతిసారి ప్రశ్నిస్తాను, గుచ్చి గుచ్చి ఉంటాను. కాబట్టి దీనికి సొల్యూషన్ ఏంటంటే మరి అదే సారన్న గారు అన్నాం, అన్న ఎవరన్నా కానీ మాకు కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మరి ఇక కొత్తగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అందరూ బాగా న్యాయం జరుగుతుంది. మరి మాకు కూడా మా వాళ్ళు అందరూ చెల్లాచెదురై ఉన్నారు, బాధాకర దత్తత హృదయాలతో ఉన్నారు, వాళ్ళకు ఏ న్యాయం జరుగుతలేదు. పార్టీ ద్వారా కాదా, పార్టీ ద్వారా అవుతలేదు, ప్రభుత్వం ద్వారా అవుతలేదు. ఒక ఇల్లు పెట్టాలన్నా కూడా మాకు ఇల్లు లేదని వాళ్ళకు వాళ్ళు మదనపడ్డ రోజులు ఉంటాయి. మరి మేము ఏదైనా ఉంటే మేము అందరికి కూడా మాకు ఒక ఆశగా మేము వచ్చే మా పనులు కానీ ఏం పనులు అన్ని పోలీస్ స్టేషన్ పనులు, ఎంఆర్ఓ పనులు, లేదా రేషన్ కార్డు పనులు, ఏదన్నా ఆపద భార్యాభర్తల పనులు, ఇవన్నీ కూడా మీరు చేయాలన్నా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మేము అందరం కూడా మాకు వేరే పార్టీలకు పోవడానికి మాకు ఇష్టం లేదు, మేము గ్రూపులు కట్టడానికి కూడా మాకు ఇష్టం లేదు. మాకు కాడ విలువలు లేకుంటున్నాం కాబట్టి దానికి బాధపడతాను. మీరు మాకు చేదోడుగా ఉండాలనంటే దాన్ని ఏమున్నది బ్రదర్, ఖచ్చితంగా చేద్దాం. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలోపేతం చేయడం కోసం, కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి చూడడం కోసం అందరూ ఆర్నిశలు కష్టపడతారు. మనకి ఇలా అధికారం ఎట్లా చేయాలి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎట్లా న్యాయం చేయాలి.